Welcome to Rajiya Begum channel. Pakodi చేస్తున్నా ఫ్రెండ్స్ నేను పిల్లల కొరకు. చూడండి, పావు కిలో పకోడీ, పావు కిలో పిండి, 4-5 ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కసూరి మేతి కూడా వేస్తే టేస్ట్ ఉంటుంది. మన ఇష్టం, ఆప్షనల్ అది. వేసి కలుపుకోవాలి బాగా. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ, కరివేపాకు. కరివేపాకు వేస్తే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు తప్పకుండా వేయండి. సన్నగా తరిగి వేసుకోవాలి కరివేపాకు. కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కొంచెం పోసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకొని కడాయి పెట్టుకుని నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైంది. పకోడీ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి.